హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం యోగిని సాధన గురించి చెప్పుకుంటున్నాం. ఇప్పుడు చతుషష్ఠి యోగినులలో 15వదైన అనగా పంచాదశ పీఠమందు వ్యవహరిస్తున్న మితతంత్ర కౌల యోగిని గురించి చెప్పుకుందాం. ఈమె కౌల తంత్రము దీక్షల గురించి మరియు ఎవరైతే కౌళీ తంత్రం చేస్తున్నారో వారికి విశేషమైన తోడ్పాటుగా ఉంటూ ఆ తంత్రయోగంలో సిద్ధులను పొందింపజేసేందుకు ఈమె తమ వంతుగా కృషి చేస్తూ సర్వశక్తులను సర్వసిద్ధులను ప్రసాదించగలదు. కాగా ఈమె యొక్క ఉపాసన చేసేవారు కౌళి వామాచారం చేయాలనుకుంటే అతి శీఘ్రంగా ఫలితం పొందగలరు. ఈమె ఒక గురువుల సహచారిణిలా ఉంటూ మన చేత సర్వ విధములైన తంత్రయోగములు చేయించగల మహత్తరమైన మహాశక్తి. ఈ మంత్రము కూడా మనం శుక్రవారము, పూర్ణిమ, అమావాస్య, శుక్లపక్ష అష్టమి రోజు ప్రారంభించి జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము కూడా మనం 1,00,000 జపం పూర్తి చేసి 10,000 హోమము, 1000 తర్పణము, 100 మార్జనము, 10 మంది గురు శిష్య పరంపరకు ప్రీతాన భోజనమిచ్చి ఇదే మంత్రము ప్రతిరోజు 108 జపించడం వలన మనం చేసే సకల విధములైన తంత్రయోగములకు ఈమె సహకరిస్తుంది. ఇదే మంత్రము 11 లక్షలు జపం చేయవారికి మిత్రయోగిని ప్రసన్నత చేకూర్చి సకల విధములైన శ్రేయస్సులను మరియు తోడ్పాటును, దర్శక ప్రతిమను చూపించగలదు.
కాగా ఈ మితయోగిని ఉపాసన కౌళి వామాచారంతో చేయడం వలన అతి శీఘ్రమైన ఫలితములు అందించగలదు. కాగా తంత్రయోగంలో సకల శక్తులను ప్రసాదించగలదు. అనగా నోట్లో తమలపాకు, ఒక్క, కొంచెము చున్నము, లవంగము లేక ఏలెక్ ఉంచి దానిని నములుతూ జపం చేయడం వలన అది కౌళి వామాచారం అవుతుంది. దాని వలన ఈ మిత యోగిని అతివేగంగా ప్రసన్నత చేకూర్చగలదు.
ఇప్పుడు మితయోగిని మంత్రము ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం మితతంత్ర కౌల దీక్ష స్వాహ. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం మితతంత్ర కౌల దీక్ష స్వాహ. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం మితతంత్ర కౌల దీక్ష స్వాహ.
దివ్యాత్మ స్వరూపులారా, ఏ యక్షిని ఉపాసన చేసినా తొలి సంధ్య మరు సంధ్య తప్పనిసరి కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. వాచిక జపమే చేయవలసి ఉంటుంది. మానసిక ఉపాంశ జపం పనికిరాదు. రాత్రి 10 గంటల నుండి 2 గంటలలోగా 16 మాలలు జపం చేసి ఈ ఉద్దామేశ్వర తంత్రంలో చెప్పబడిన 36 మంది యక్షిణుల యొక్క ఏ సాధన అయినా సరే అతి శీఘ్రంగా చేసుకోవచ్చు. ఈ సాధనలు చేయాలనుకునే వాళ్ళు ముందుగా దశమహావిద్యాది దేవతల యొక్క ఏదైనా ఒక ఉపాసన పూర్తి చేసిన వారై ఉండాలి. అది కూడా గురు సమక్షంలో నేర్చుకుని చేసిన వారై ఉండాలి. చండి, చాముండి లేక భైరవ ఉపాసనలో ప్రావీణ్యత కలిగి ఉండాలి. ఇటువంటి మంత్రములు గురు సమక్షంలో తీసుకొని గురువు యొక్క అదుపాజ్ఞలతో ఉంటూ చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలవు. కాగా యక్షిని కవచము, యక్షిని గుటికలు, ఆకర్షణ యంత్రము పెట్టి చేయడం వలన ఇంకా వేగంగా యక్షిణులు సాక్షాత్కరించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు ఇవి కావాలనుకుంటే మాతో సంప్రదించి ప్రత్యక్షంగా మీరు జపం చేసి యక్షిని యొక్క అనుగ్రహంతో సకలము సిద్ధింప చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తమైన, భోగయుక్తమైన, ఆనందమయమైన జీవితం కొనసాగించాలని కోరుతూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.